Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోని మనకు ఎంతో చక్కగా ఫ్రెండ్స్ మరి సేద్యపు పనులు నేర్చుకుంటున్నటువంటి, అలానే మరి రెండు కూడా కేవలం పాలపళ్ళతో ఉన్నటువంటి ఒంగోలు జాతి కోడెలు అయితే మీకు ఇక్కడ వీడియోలో చూస్తున్నారు. ఫ్రెండ్స్, మరి ఈ కోడెలు అయితే ఇప్పుడు అమ్మకానికి ఉన్నాయట. అలానే మరి మొదటిగా మరి లొకేషన్ వివరాలకు వెళితే కర్నూలు జిల్లా మంత్రాలయం మండలం కౌతాలం మండలం కౌతాలం గ్రామం నుంచి రైతు మన ఛానల్కి అయితే పంపడం జరిగింది. ఫ్రెండ్స్, మరి పాలపళ్ళ దూడలు అలానే ప్రైస్ వీటి రేటు వచ్చేసి 75,000, 75,000గా చెప్తున్నారు. మరి అలానే మరి దూడలను చూశాక మరి బేరం అయితే ఖచ్చితంగా మాట్లాడుకోవచ్చు అన్నారు. మరి ఈ దూడలపై ఇంట్రెస్ట్ పర్సన్ నేరుగా రైతునైతే కాంటాక్ట్ చేయండి. మరి వారి నెంబర్ వచ్చేసి 6281397503.
ఎట్టుపోతుంది అవు.
ఫ్రెండ్స్, అలానే కింద టైటిల్లో నెంబర్ ఉంది. మరి ఇంట్రెస్ట్ పర్సన్ మిస్ అవ్వకండి, మరి వెంటనే కాంటాక్ట్ చేయండి. ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. అలానే ఫ్రెండ్స్, మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి 6304925031, 6304925031.
ఎట్టుపోతుంది అవు.
Thanks for watching Gana Farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.